ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఈ కార్యక్రమం తలపెట్టడంలో ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, నేపాల్ భూకంప బాధితుల్లో అంటే అనేక మంది వేల మంది ప్రాణాలు వదిలేయగా అనేక మంది అంటే వేల మంది క్షతగాత్రులుగా ఉండడం అనేది మన అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళకి సంఘీభావంగా మనం కూడా వాళ్ళకి అండగా నిలవాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మేము తలపెట్టడం జరిగింది. అదేవిధంగా ఆ స్ఫూర్తిని, అంటే ఎక్కడ ఏ విపత్తు జరిగినా మేమున్నాం అనే స్ఫూర్తిని తెలియజేయాలనే ఉద్దేశం మా మెంబర్స్లో నింపాలనే ఉద్దేశం ఒకటి కాగా, రెండోది ఏంటంటే ఈ బ్లడ్ క్యాంప్ ద్వారా ఒక రకమైన అవేర్నెస్, అంటే మా మెంబర్స్లోనే కాకుండా ఈ పబ్లిక్లో కూడా ఒక రకమైన అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశం ప్రధానంగా ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది.